మేడ్చల్ మండల పరిషత్ కార్యాలయంలో శుక్రవారం జరిగిన చెక్కుల పంపిణీ కార్యక్రమానికి మేడ్చల్ ఎమ్మెల్యే మాజీ మంత్రి చామకూర మల్లారెడ్డి ముఖ్య అతిథిగా విచ్చేసి మండలానికి చెందిన 21 మంది లబ్ధిదారులకు కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ చెక్కులను పంపిణీ చేశారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడేందుకు భయపడి పరుగులు తీశారు. ఈ కార్యక్రమంలో మేడ్చల్ మండల రెవెన్యూ అధికారి శైలజ, ఎంపీపీ రజిత రాజమల్లారెడ్డి, ఎంపీటీసీలు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
పట్టణంలో మరి షాదీ ముబారక్, అదేవిధంగా రంజాన్ చెక్కులు ఇవ్వడం జరిగింది. 21 మందికి, ఆడ కూడా 21 మందికి ఇచ్చినాం, ఈడ కూడా 21 మందికి ఇచ్చినాం. ప్రభుత్వము, ముఖ్యమంత్రి గారు మన రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇవన్నీ కూడా కొనసాగాయని చెప్పి చాలామంది బదలాం చేశారు. నేను ఒకటే కోరుతా ఉన్నా, కంటిన్యూ ఈ పాలసీతో పాటు ఇక్కడ ఉండే అమ్మలకు నేను అందరికీ చెప్తా ఉన్నా, ఈరోజు చెక్కే ఇచ్చినాం, నెక్స్ట్ మీకు తులం బంగారం కూడా ఇప్పిస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నా. దానితో పాటు 6 గ్యారంటీలు ఇచ్చి 6 గ్యారంటీలను కూడా కొనసాగించినాము. 5 గ్యారంటీలు మేము చేసినాము. ఇంకొక గ్యారంటీ ఉన్నది, మా తల్లులందరికీ 4000 పింఛను ఇవ్వాల్సింది బాకీ ఉంది. ఖచ్చితంగా ముఖ్యమంత్రి గారితో మాట్లాడి దాన్ని కూడా కొనసాగిస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. మీరు ఎవరు కూడా అధైర్యపడొద్దు. అధైర్యపడేటోళ్ళు అందరూ కూడా పారిపోతూ ఉన్నారు, దూరం ఉంటా ఉన్నారు. మీరు అధైర్యపడకుండా మీరు కాంగ్రెస్ పార్టీకి అండగా ఉన్నందుకు రేవంత్ రెడ్డి గారి తరఫున, రాష్ట్ర ముఖ్యమంత్రి గారి తరఫున మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.